Hi hello అందరికీ నమస్తే, నేను మీ Srinu and welcome to Srinu TV. ప్రస్తుతానికి మనం వచ్చేసి కారేపల్లికి దగ్గరలో ఉన్నటువంటి సూర్యతండలో ఉన్నాము. అండ్ లాస్ట్ 3-4 డేస్ బ్యాక్ అంటే ఈ విలేజ్కి సంబంధించినటువంటి అనిల్ నాయక్ అని చెప్పేసి ఒక ఆర్మీ సోల్జర్ అయితే చనిపోవడం జరిగింది. అండ్ చనిపోయిన తర్వాత అక్కడ నుండి తన శవాన్ని ఏదైతే ఉందో ఫ్లైట్లో ఇక్కడికి తరలించడం అయితే జరిగింది. అండ్ దాని తర్వాత ఖమ్మం నుండి అంటే తన బాడీ ఏదైతే ఉందో వచ్చిన తర్వాత ఖమ్మం నుండి స్టార్ట్ అయినటువంటి ఆ ఊరేగింపు ఏదైతే ఉందో ఒక ఆశ్చర్యకరంగా సాగిందన్నమాట. అండ్ జనాల నుండి వచ్చినటువంటి రెస్పాండ్ ఏదైతే ఉందో అసలు అది దాన్ని ఊహించలేమను. ఖమ్మం నుండి స్టార్ట్ అయినటువంటి ర్యాలీ పూర్తిగా కూడా ఈ విలేజ్కి వచ్చేంత వరకు కూడా కొన్ని వందల వేల మంది జనాలు తనని బ్రహ్మరథం పట్టడం అయితే జరిగింది. అండ్ అంతా బాగానే జరిగింది, ఓకే బాగుంది, రెస్పాండ్ అయితే బాగుంది. జనాల నుండి అందరూ కూడా అటెండ్ అయ్యారు, భారీ సంఖ్యలో అతి భారీ సంఖ్యలో జనాలు అయితే రావడం జరిగింది. అయితే ఇదంతా ఓకే మంచిగానే జరిగింది. కానీ ఈ ఫ్యామిలీకి కావచ్చు, లేదు అనుకుంటే ఈ ప్రాంతం నుండి వెళ్ళినటువంటి చాలా మంది ఆర్మీలో పనిచేస్తున్నటువంటి చాలా మంది ఆర్మీ మేజర్స్ కావచ్చు, సోల్జర్స్ కావచ్చు, చాలా మందికి కలిసి వేస్తున్నటువంటి ఒక విషయం అయితే వీళ్ళ మనసులో ఇప్పటికీ తిరుగుతూనే ఉంది. ఏమనంటే ఒక ఆర్మీ సోల్జరు చనిపోయిన తర్వాత ఇది గవర్నమెంట్ నుండి కావచ్చు, లేదు అనుకుంటే ఆర్మీ నుండి కావచ్చు, లేదు అనుకుంటే సెంట్రల్ గవర్నమెంట్ నుండి కావచ్చు, వాళ్లకు దక్కాల్సినటువంటి గౌరవం ఏదైతే ఉందో అది పూర్తి స్థాయిలో దక్కలేదు. దానికి తోడు వాళ్లకు ఇవ్వాల్సినటువంటి అంటే గవర్నమెంట్ నుండి రావాల్సినటువంటి కొన్ని రకాల నష్టపరిహారాలు కావచ్చు, లేదు అనుకుంటే ఆర్థికంగా సహాయం కావచ్చు, లేదు అనుకుంటే వాళ్ళ ఫ్యామిలీకి భరోసా కావచ్చు, అది పూర్తి స్థాయిలో కాదు కదా, కనీసం బేసిక్ స్థాయిలో కూడా రాలేదని చెప్పేసి ఈ సంఘటనలో అయితే మనకు అర్థమైంది. అండ్ అసలు ఏం జరిగింది ఏంటి అనే పూర్తి విషయాలను కనుక్కోవాలనే ఉద్దేశంతో ఈ రోజు ఇక్కడికైతే రావడం జరిగింది. అండ్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి చాలా మంది కూడా అది జరిగినప్పటి నుండి స్టిల్ ఇప్పటికీ పాపం అన్ని పనులు మానుకొని ఇక్కడే వాళ్ళు ఉండడం అయితే జరుగుతుంది. అయితే అసలు ఏం జరిగింది, బార్డర్లో ఉన్నప్పుడు అసలు జరిగిన సంఘటన ఏంది, ఎలా తెలిసింది ఏంటి అనే పూర్తి విషయాల్ని కూడా బాణోత్ అనిల్ వైఫ్ గారు ఎవరైతే ఉన్నారో మనతో పాటు ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో వచ్చి వీళ్ళందరినీ మాట్లాడియడం కానివ్వండి, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి ఏందని చెప్పేసి అడగడం కూడా నాకు ఒక రకంగా బాధగానే అనిపిస్తుంది. కానీ వాళ్లకు సరి అయిన న్యాయం జరగలేదు అని చెప్పేసి తెలియడం వల్ల స్పష్టంగా దాన్ని అందరి దృష్టికి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ అయితే రావడం జరిగింది. సరే, మనం అడిగి తెలుసుకుందాం ఒకసారి. అమ్మ మీ పేరమ్మా?
రేణుక.
రేణుక. ఓకే, ఇంటి పేరమ్మా?
Banoth Renuka.
Banoth Renuka. And marriage ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
Exactly 2 years 2 months.
2 years 2 months అవుతుంది. అండ్ ఇక్కడేనమ్మా మీ విలేజ్ ఇక్కడేనా?
అమ్మవారిది కూడా ఇక్కడే.
అమ్మ వాళ్ళది ఇక్కడే, అమ్మ వాళ్ళది ఇక్కడే. Okay okay. And మీకు పిల్లలు కూడా అని చెప్పేసి విన్నాను.
8 months baby boy.
Just 8 months. Okay. Okay. పెళ్ళి ఎన్ని సంవత్సరాలు? 2 years అవుతుంది.
2 years
ఒక 8 నెలల బాబున్నాడు. అండ్ తనకి జాబ్ ఎప్పుడు వచ్చిందమ్మా? ఏ ఇయర్లో వచ్చింది ఏంటి?
2013లో వచ్చింది.
2013లో వచ్చింది. స్టిల్ అక్కడ నుండి ఇక ఎక్కడెక్కడ చేశారు ఏంటి ఏమైనా?
ట్రైనింగ్ బెల్గాం కర్ణాటకలో చేశారు.
ఓకే.
ఆ తర్వాత జమ్మూ కాశ్మీర్లో పోస్ట్ అయ్యారు.
ఓకే.
ఇంకా ఆ తర్వాత కొన్ని ప్లేసెస్లో పోస్టింగ్ అయిన తర్వాత రీసెంట్గా లాస్ట్ ఇయర్ ఆగస్టులో మళ్ళీ కేరళ నుంచి జమ్మూ కాశ్మీర్కి పోస్ట్ అయ్యారు.
అండ్ ఏం జరిగిందమ్మా ఆ రోజు అసలు? సమితి ఎలా జరిగింది ఏంటి అనేది ఏమైనా మీకు ఐడియా ఉందా?
అక్కడైతే మామూలుగా ఫైరింగ్ జరుగుతూనే ఉండే. వాళ్ళు చెప్పేవాళ్ళు కాదనమాట. అక్కడ ఆపరేషన్ సింధూర్ అట్లా జరిగిందని భయపడుతున్నారని ఇంకా ఇది హైడ్ చేసుకున్నారు మా హస్బెండ్.
ఓకే.
న్యూస్లో చూసి నేను వాళ్ళకి పంపించాను న్యూస్, ఇది ఇట్లా జరుగుతుంది మంచిగా జాగ్రత్తగా ఉండు అంటే ఇవి అన్ని మామూలే అని కూల్గా చెప్పేసేవారు. ముందు రోజు బర్త్డే నైట్ వరకు బాగానే మాట్లాడుకున్నాం, అంతా అయిపోయింది.
ఓకే.
నెక్స్ట్ డే కాల్ రాలేదు. కాల్ రాకపోతే యాక్చువల్లీ అర్లీ మార్నింగ్ కాల్ చేస్తారు, చేయలేదని ఇంకా ప్రతిరోజు చేస్తారు.
ప్రతిరోజు.
చేయలేదని నేను 9 o'clock ఆ టైంకి చేస్తుంటే లిఫ్ట్ చేయలేదు.
ఓకే.
సరే ఏమన్నా బిజీగా ఉన్నారేమో అని ఇంకా కాల్ రాలేదని 11 వరకు వెయిట్ చేశాను. వాళ్ళ దగ్గర నుంచి హయ్యర్ ఆఫీసర్ నుంచి నాకు కాల్ వచ్చింది, నారాయణ రెడ్డి అని మన వరంగల్ సార్.
ఓకే.
మీ బావగారి నెంబర్ ఇవ్వండి అమ్మా, మీ హస్బెండ్ వాళ్ళ అన్నయ్య నెంబరు, కొంచెం వర్క్ ఉంది ఖమ్మంలో అంటే, ఇంకా సరేలే అని ఇంకా అప్పటి నుంచి భయం స్టార్ట్ అయింది.
ఓకే.
నెంబర్ ఇచ్చేసాను, మా బావతో మాట్లాడాను. మా బావగారికి కాల్ చేస్తే ఏం లేదు ఖమ్మంలో వర్క్ ఉంది అందుకే కాల్ చేశారు అని చెప్పేశారు. మళ్ళీ రిటర్న్ వాళ్ళకి నారాయణ రెడ్డి సార్కి కాల్ చేస్తుంటే ఆన్సర్ లేదు, అటెండ్ చేయట్లేదు మొబైల్.
మీరు చేశారు.
చేస్తే ఎక్కడ ఏమన్నా చెప్తే మళ్ళీ ఎక్కడ వాళ్ళు ఏమైనా అయిపోతారేమో అని వాళ్ళు చెప్పలేదు.
ఓకే.
2 days వరకు మొత్తం నా దగ్గర నుంచి అంతా హైడ్ చేశారు వీళ్ళు, నేను ఎక్కడ ఏమైపోతానేమో అని.
ఓకే.
12th night తెలిసింది మాకు.
అసలు ఎట్లా జరిగిందంట చనిపోయే ఎలా జరిగింది ఏంటి అసలు దాని గురించి ఏమైనా?
ఫైరింగ్ వల్లనే జరిగింది.
అవునా? ఫైరింగ్ వల్లనే చనిపోయారా?
ఫైరింగ్ వల్లనే జరిగింది.
అయితే మరి న్యూస్లో ఎక్కడ చూసినా కానీ అంటే అందరికీ స్పష్టంగా తెలిసిన విషయం ఏంటంటే మేబీ ఏదో కొండ ప్రాంతంలో నిలబడ్డప్పుడు కాలు జారడం, కాలు జారి కింద పడ్డము, సమ్ ఏదో జరిగిందని చెప్పేసి.
లేదు, బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ అంటే ఫైరింగ్ వల్లనే అక్కడ పెట్రోలింగ్కి వెళ్ళినప్పుడు జరిగింది.
అవునా? అంటే ఈయన మీద ఏమైనా కాల్పులు జరపడం అట్లా?
అట్లాంటిదే.
పెట్రోలింగ్ అంటే వాళ్ళు అక్కడ టెర్రరిస్ట్ని దొరకబట్టడానికే వెళ్ళారు వీళ్ళు.
ఓకే. అప్పుడే ఫైరింగ్ జరిగింది. ఫైరింగ్‌లోనే చనిపోవడం జరిగింది. మరి ఎందుకని ఈ విషయాన్ని స్పష్టంగా ఏదో వెహికల్ వెళ్తున్నప్పుడు జారి లోయలో పడ్డారు. లేదు అనుకుంటే సింగిల్ ఒక్కడే నిలబడ్డప్పుడు ఏదో కాలు జారి కింద లోయలో పడ్డప్పుడు గాయాలు తగిలినాయి చనిపోయాడని చెప్పేసి.
లేదు సార్, లేదు.
మరి ఎందుకని ఈ న్యూస్‌ని ఎందుకని స్ప్రెడ్ చేస్తున్నారు? అంటే దీనికి ఏమైనా లాజిక్ ఉంటదా ఎట్లా అన్నట్టు?
వాళ్ళ హయ్యర్ ఆఫీసర్కి అడిగినప్పుడు అయితే బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ వల్ల అట్లా జరిగింది అని చెప్పారు.
ఓకే. ఓకే. మరి మీకైనా చెప్పారా స్పష్టంగా ఏమనంటే అది కాలు జారి లేదంటే వెహికల్ జారి పడిపోవడం కాదు రియల్‌గా?
లేదు లేదు, ఫైరింగ్ వల్లనే బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ అంటే అదే విషయం. బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ అంటే ఫైరింగ్ వల్లనే అట్లా జరిగిపోయింది అని అన్నారు.
హ్మ్. హ్మ్. అండ్ నాకు తెలిసి నాకొకటి అర్థమవుతుందని ఏమనంటే ఆర్మీలో ఉన్నటువంటి పర్సన్ వాస్తవంగా ఫైరింగ్‌లో చనిపోవడము, లేదు అనుకుంటే ఎగ్జాంపుల్ ఆపరేషన్ సింధూర్ ఉంది. ఆ టైంలో మురళీ నాయక్ అని చెప్పేసి అనంతపురానికి సంబంధించిన ఒక ఆర్మీ సోల్జర్ చనిపోవడం జరిగింది. అంటే ఆర్మీలో సమ్ పర్టిక్యులర్ ఏదైనా యుద్ధం జరుగుతున్నప్పుడు, ఫైరింగ్ జరుగుతున్నప్పుడు చనిపోతే ఒక రేంజు ఏది రెస్పాన్స్ అనేది ఉంటది. అండ్ నార్మల్‌గా సమ్ యాక్సిడెంటో లేదనుకుంటే వెహికల్ పడిపోవడమో, కాలు జారి పడిపోవడమో, అంటే దీనికి ఒక రకమైన రెస్పాండ్ వస్తదని చెప్పేసి నాకు అర్థమైంది. మీకేమైనా అనిపిస్తుందా అట్లా? అంటే ఎగ్జాంపుల్ ఏందంటే మురళీ నాయక్ చనిపోయాడు ఆపరేషన్ సింధూర్‌లో. చనిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏదైతే ఉందో సమస్తం అంతా కదిలింది. అండ్ ఒక్క ఆంధ్రప్రదేశ్ అనే కాదు, తెలంగాణ నుండి కూడా చాలా మీడియా సంస్థలు కావచ్చు, లేదు అనుకుంటే ఇక్కడ నుండి చాలా మంది అటెండ్ అయ్యారు. అండ్ గవర్నమెంట్ నుండి కావచ్చు, ఇంకేదో కావచ్చు, అన్ని రకాల హెల్ప్ అయితే వాళ్ళకు దక్కింది. కానీ మరి అనిల్ నాయక్ చనిపోయినప్పుడు మరి అలాంటి రెస్పాండ్ ఏది నేను వినలేదు. నాకు తెలిసి ఎవరైనా వచ్చారు, కలిశారు, ఏదైనా సమ్ హెల్ప్ చేశారా అంటే నాకు అదేం జరగలేదు.
మేము కూడా అదే బాధపడుతున్నాం సార్.
అంటే నాకు జనాల నుండి కూడా ఆ రేంజ్ రెస్పాండ్ రాకపోవడము, లేదు అనుకుంటే సమ్ ఏదైనా కాకపోవడం అనేది అది ఒక వార్‌లో, యుద్ధంలో చనిపోయాడు అని కాకుండా జస్ట్ కాలు జారి పడిపోయాడు కాబట్టి అది కొంచెం తక్కువగా అనుకున్నారేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
కాదు సార్,
కాదు. స్పష్టంగా బ్యాటిల్‌లోనే చనిపోవడం జరిగింది.
బ్యాటిల్ ఆఫ్ క్యాజువాలిటీ వల్లనే చనిపోయింది.
ఓకే. ఓకే. మీకు కూడా అలా చెప్పకూడదు బయటికి, సమ్ ఇలా యుద్ధం జరిగింది అందులోనే చనిపోయాడని చెప్పేసి చెప్పకూడదని హయ్యర్ నుండి మీకేమైనా ఏం రాలేదు.
లేదు.
మరి లోకల్‌కి సంబంధించిన వాళ్ళు కావచ్చు, చాలా మంది కూడా ఏదో కాలు జారింది, ఇంకేదో అని చెప్పేసి అదే మాటని అంతే వైరల్ చేస్తా ఉన్నారు కదా! మరి మీరు ఎవరి దృష్టికి పోయినా ఇలా జరిగింది, ఇది కాదు జరిగింది వాస్తవంగా ఇది అని చెప్పేసి చెప్పడానికి ట్రై చేయలేదా ఎవరు?
చెప్తున్నాం, వాళ్ళు మాట్లాడుకున్న వాళ్ళని ఇప్పుడు మనం ఏం చేస్తాం?
హ్మ్. స్పష్టంగా పేపర్‌లో కావచ్చు, ఛానెల్స్‌లో కావచ్చు, నేనే చూసాను. నేను స్టిల్ ఇప్పుడు ఈ మాట అడుగుతున్నాను కదా! కాలు జారా లేకపోతే వెహికల్‌లో పడిందా అని చెప్పేసి అంటున్నా అంటే నాకే ఆ రేంజ్ అంటే అలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నప్పుడు సమస్తం అందరూ అంతే అనుకుంటారు.
అక్కడ వెహికల్ అనేది వెళ్ళదు, ఆయన ఉండేదే కొండ ప్రాంతంలో.
ఆ! హ్మ్.
అండ్ అంటే ఇప్పుడు ఆర్మీ సోల్జర్ ఒక పర్సన్ చనిపోయిన తర్వాత ఈ పోస్ట్ మార్టం లాంటిది ఏమైనా ఉంటుందా?
ఉంటుంది.
ఉంటుందా? అని చేశారు.
చేశారు.
మరి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ ఏమైనా మీకు అందాయా?
వచ్చాయి.
వచ్చాయి. మరి అందులో ఏమని అంటే యుద్ధంలోనే అంటే మేబీ అలాంటి ఫైరింగ్ వల్లనే.
ఫైరింగ్ వల్లనే జరిగింది.
అండ్ ఓకే ఫ్రెండ్స్, నేను వచ్చిన తర్వాత అంటే కొంచెం సేపు మాట్లాడడం జరిగింది వాళ్ళ ఫ్యామిలీలో, అంటే కొంతమందితో మాట్లాడడం జరిగింది. అండ్ అమ్మాయిని కూడా అంటే అనిల్ నాయక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైఫ్ని కూడా నేను ఒక 2-3 మాటలు అడిగే సందర్భంలో ఒక విషయం అయితే ప్రస్తావన వచ్చింది. ఏమనంటే అసలు అనిల్ నాయక్ చనిపోయే ప్రస్తావన ఎట్లా జరిగింది, ఎలా చనిపోయారని చెప్పేసి అడిగాను. అడిగినప్పుడు ఏమనంటే తను చెప్తుంది ఏమనంటే 100% అది యుద్ధం జరిగింది, సమ్ ఆపోజిట్గా వాళ్ళతో యుద్ధం సమ్ జరిగింది, ఆ పర్టికులర్ టైంలోనే చనిపోవడం జరిగిందని చెప్పేసి తను చెప్పింది. అయితే వాస్తవంగా నేను షాక్ అయ్యాను. ఏమనంటే నిన్నటి వరకు స్టిల్ ఇప్పటి వరకు కూడా నేను పేపర్లో కావచ్చు, మీడియా ఎక్కడ ఏడ చూసినా కానీ అరే అనిల్ నాయక్ ఎలా చనిపోయాడని అనుకుంటే, నిన్నటిదాకా నేనేమన్నానంటే ఒక వెహికల్ ఏదో పోతా ఉన్నది, వెహికల్లో సమ్ ఒక 20-30 మంది జవాన్లు ఉన్నారు. అండ్ సమ్ అది జారి అక్కడ నుండి పడిపోవడం ద్వారా అందులో ఉన్నటువంటి అనిల్ నాయక్ చనిపోయాడని చెప్పేసి అందరికీ స్టిల్ నాతో పాటు అందరికీ అదే తెలుసు. అండ్ దాని తర్వాత నిన్న చూశాను, మళ్ళీ ఏమైనా చూశానంటే ఏదో ఒక కొండ ప్రాంతంలో నిలబడ్డాడు, నిలబడ్డప్పుడు పర్టికులర్గా ఆ టైంలో కాలు జారి అక్కడ నుండి కింద పడడం జరిగింది అండ్ అలా చనిపోయాడని చెప్పేసి ఇంకొకటి విన్నాను. కానీ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తున్న విషయం ఏమనంటే అఫీషియల్గా ఆ ఆర్మీ సుపీరియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ చెప్పిన విషయం ఏమనంటే క్లియర్ కట్గా ఇక్కడ ఒక నోట్ కూడా పర్టికులర్గా రెడ్ పెన్నుతో హైలైట్ చేసి కూడా ఉంది. ఏమనంటే బ్యాటిల్లో అంటే యుద్ధంలోనే చనిపోవడం జరిగింది అండ్ పర్టికులర్ ఆ టైంలో ఏం జరిగింది ఏందనేది క్లియర్ కట్గా అక్కడ నుండి పంపించిన పేపర్ అన్నమాట ఇది. ఓకేనా? అండ్ ఎందుకని మరి దీన్ని ఒక యుద్ధంలాగా కాకుండా జస్ట్ ఏదో యాక్సిడెంటల్గా జరిగింది, లేదు అనుకుంటే తను ఏదో కొండ ప్రాంతంలో నిలబడ్డప్పుడు తన తప్పిదం ఏదో కాలు జారి కింద పడి చనిపోయాడని చెప్పేసి ఇలా ఎందుకు స్ప్రెడ్ చేశారో నాకు అర్థం కావట్లేదు. అండ్ ఇప్పుడు జనాల్లో నుండి కూడా రెస్పాన్స్ ఏమనంటే ఇక్కడ ఈ ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు సరే ఎలా చనిపోయినా కానీ ఆర్మీలో చనిపోయాడు కాబట్టి అని చెప్పేసి వీళ్ళందరూ అటెండ్ అయ్యారు. కానీ సమస్తం ఆల్ ఓవర్ తెలంగాణ రాష్ట్రం మొత్తం కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, సరే ఇతని గురించి అంటే అనిల్ నాయక్ గురించి చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా అనుకునేది ఏమనంటే కాలు జారాడు, లేదంటే వెహికల్ జారింది కింద పడ్డది. కానీ 100% మీ అందరికీ తెలియాల్సిన విషయం ఏమనంటే, అవసరం అయితే దీన్ని నేను ఇప్పుడు తీసుకుంటాను అండ్ నేను ఒక ఫోటో తీసుకుంటాను, అవసరం అనుకుంటే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను, లేదు అనుకుంటే దీని గురించి క్లియర్ కట్గా అందరికీ తెలియాలి. 100% ఆర్మీలో చనిపోయేటువంటి పర్సన్ ఎలా చనిపోయాడు ఏంటి అనేది క్లియర్ కట్గా మెన్షన్ చేయండి. అవును అలానే చనిపోయాడు, లేదు అనుకుంటే ఇలా చనిపోయాడు అని చెప్పేసి చెప్పడంలో తప్పేం లేదు కదా. వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ ఇప్పుడు ఫీల్ అయ్యేది అంటే బాధపడేది ఏమనంటే, సరే ఆర్మీలో చాలా మంది పోతా ఉన్నారు, అదృష్టవశాత్తు బతికే వాళ్ళు బతుకుతారు, దురదృష్టవశాత్తు ఎవరైనా చనిపోతే అది వేరు. కానీ అనిల్ నాయక్ ఇప్పుడు చనిపోయిన దానికి కాదు వీళ్ళు బాగా ఫీల్ అయ్యేది, బాగా ఇబ్బంది పడేది. అంటే జనాల్లో దీని గురించి అంటే స్పష్టంగా ఎలా చనిపోయాడనేది డిస్కషన్ లేదు అండ్ నెగిటివ్గా స్ప్రెడ్ చేశారు. వాస్తవంగా అక్కడ జరిగింది వేరు, కానీ దాన్ని ఇలా స్ప్రెడ్ చేసేసి చనిపోయిన మా బాబు ఆత్మకు కూడా శాంతి లేదు, దాని తర్వాత మేము కూడా ఇంతగా బాధపడుతున్నాం అని చెప్పేసి అంటున్నారు. అండ్ దీని గురించి 100% డిస్కషన్ నేను ముందుకు తీసుకెళ్తాను. అండ్ దీన్ని ఎందుకు ఇలా లైట్ తీసుకోవడము అండ్ ఇలా ఎందుకు స్ప్రెడ్ చేయడం జరిగిందో దీని గురించి వీలైనంత వరకు నేను దీని గురించి స్టడీని అయితే చేస్తాను. అండ్ మిగతా విషయాల గురించి ఒకసారి మాట్లాడి తెలుసుకుందాం. అండ్ చెప్పమ్మా, దాని తర్వాత ఒక ఆర్మీ పర్సన్, ఆర్మీలో ఉన్నటువంటి పర్సన్ చనిపోయిన తర్వాత వాస్తవంగా సరే చనిపోయారు, చనిపోయిన తర్వాత అక్కడ నుండి బాడీని అయితే సమ్ ఫ్లైట్లోనో ఎక్కడికో ఇక్కడికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన తర్వాత ఒక ఆర్మీ పర్సన్ చనిపోయాడనే విషయాన్ని స్పష్టంగా అందరూ స్టేట్ వైడ్గా అయితే అఫీషియల్గా అనౌన్స్ చేయడం జరిగింది. అది అనౌన్స్ చేశారు, ఓకే. కానీ దాని తర్వాత అసలు ఏమేం దక్కుతుంది అంటే అఫీషియల్గా తన కార్యక్రమం ఏదైతే ఉందో అలా జరిగిందా అంతా?
3 డేస్ వరకు ఎవరు రాలేదు.
ఓకే, 3 డేస్ వరకు ఎవరు రాలేదు.
Fourth day or fifth day MP Anu MLA గారు వచ్చారు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారు మాట్లాడారు, గవర్నమెంట్ జాబ్ ఒకటి ఇస్తాము, ఇందిరమ్మ ఇల్లు ఒకటి ఇస్తాము అని. ఇందిరమ్మ ఇల్లు అనేది అందరు నార్మల్ పర్సన్కి ఇస్తారు.
ఓకే.
అదే మురళీ నాయక్ చనిపోయినప్పుడు అంటే స్పాట్ అంతా ఏం కావాలో ఏం బెనిఫిట్స్ ఇవ్వాలో మొత్తం ఇచ్చేసారు. ఇక్కడ రెస్పాండ్ లేదు.
అండ్ దాని తర్వాత ఏమనంటే ఆర్మీలో చనిపోయినటువంటి పర్సన్కి పర్టికులర్గా ఒక 5 acres land కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇల్లు కట్టుకోవడానికి కూడా కొంత ల్యాండ్ని ప్లేస్ని కూడా చూపించడం జరుగుతుంది అని చెప్పేసి విన్నాను.
ప్లేస్
మరి దాని గురించి ఏమైనా ప్రస్తావన వచ్చిందా?
ఏం రాలేదు.
ఏం రాలేదు. అంటే మీ తరపున ఎవరైనా అడగలేదా మరి? అట్లుంటది కదా సార్, పర్టికులర్ ప్రతి ఆర్మీ పర్సన్కి ఇట్లా దక్కాలి కదా అని చెప్పేసి అడగలేదు ఎవరు?
అడిగారు,
ఏమన్నారు అప్పుడు?
చూస్తామన్నారు.
చూస్తామన్నారు. కన్ఫర్మ్ ఇస్తామని కాదు, చూస్తామని చెప్పేసి అయితే అన్నారు. అండ్ దాని తర్వాత చెప్పండి అమ్మా, ఏమనంటే ఇప్పుడు అనిల్ నాయక్ ఎవరైతే ఫ్యామిలీ ఏదైతే ఉందో వాళ్ళ నాన్నగారు కూడా లేరని చెప్పేసి విన్నాను.
వాళ్ళ నాన్నగారు, మా మామయ్య గారు మా పెళ్ళైన కొత్తలో 2 years back కొంచెం ఆరోగ్యంగా మంచిగా లేక చనిపోయారు.
ఓకే.
ఫ్యామిలీ మొత్తం లీడ్ చేసేది తనే.
ఓకే.
ఇప్పుడు తను లేకపోవడం వల్ల అనిల్ గారే మొత్తం చూసుకునేది. మాది joint family.
Okay.
Elder brother ఉన్నారు, మా అత్తమ్మ, మా ఎల్డర్ బ్రదర్కి పెళ్ళి, ఇద్దరు పిల్లలు, నాకు ఒక బాబు, మాతో పాటు వాళ్ళ గ్రాండ్ పేరెంట్స్
ఓకే. అంటే దగ్గర దగ్గర ఎంత కాదనుకున్నా ఒక 7-8 మంది పూర్తిగా కూడా అనిల్ మీదనే ఆధారపడి బతకాలి.
డిపెండ్ అయ్యి.
అండ్ అందరినీ కూడా మాక్సిమం అందరినీ చూసుకునేది తనే ఇక. అండ్ దాని తర్వాత నేను విన్నది ఏమనంటే ఆర్థికంగా కూడా పెద్దగా ఏం లేదు అండ్ అగ్రికల్చర్ ల్యాండ్స్ అవి ఇవి ప్రాపర్టీస్ ఏం లేవని చెప్పేసి విన్నాను.
ఏం లేదు,
నిజమేనా అది?
నిజం.
ఏం లేదు. ఓకే. అండ్ ఇప్పుడు అనిల్ చనిపోయాడు, అనిల్ నాయక్ చనిపోయాడు ఇప్పుడు. అండ్ అప్పటి వరకు అంటే జాబ్ చేస్తుండే, అండ్ శాలరీ వస్తుండే, ఇక అందరినీ చూసుకున్నారు మీరు కావచ్చు మీ పిల్లలు అంతా ఓకే నడుస్తుంది బాగానే. కానీ ఇప్పుడు ఏంటి మీకు సోర్స్ ఏమైనా ఉందా వేరేదేమైనా?
మేమందరం అన్ఎంప్లాయిడ్.
కూలీ చేసి బతికే వాళ్ళమే. ఇప్పుడు చూసుకోవాలంటే ఎవరు లేరు. మా బావగారు ఒక్కరే ఉన్నారు, వాళ్ళ అన్నయ్య, ఆయన కూడా అన్ఎంప్లాయీనే. ఎంతమందిని చూసుకోవాలంటే చాలా కష్టం.
ఓకే.
ఉండేది చిన్న ఇంట్లో, ఇదే ఇల్లు, అడ్జస్ట్ అయ్యి ఉంటున్నాం.
ఇదే ఇల్లు. సరే, బతుకున్నప్పుడు అంటే తను ఏదో ఒకటి చేసి ఏదో వచ్చే శాలరీతో నడిపిస్తా ఉన్నాడు. ఇప్పుడు తను లేడు. అండ్ వేరే సోర్స్ అంటే ఇక కూలినాలి అది ఇది అని చెప్పేసి అంటున్నారు. కానీ ఇప్పుడు బతికున్నప్పుడు ఆర్మీ పర్సన్ బతికున్నప్పుడు వాళ్ళ శాలరీ ఓకే, not bad, సరిపోతుంది అది. కానీ చనిపోయిన తర్వాత తను లేడు కాబట్టి మేబీ అది సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, ఇంకెవరైనా వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్గా నిలబడాలి, ఏదో ఒక ఆసరా ఇవ్వాలని చెప్పేసి అంటారు కదా. మరి అలాంటిది ఏదైనా దక్కే అవకాశం ఉంది అనుకుంటున్నారా?
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మాకు no problem, state government reaction లేదు.
ఓకే. అండ్ జాబ్ ఇస్తామని చెప్పేసి అన్నారంటే మీకా ఇచ్చేది?
నాకే
ఏం జాబ్ ఇస్తామన్నారు, ఏమైనా ఐడియా ఉందా దాని గురించి?
ఏం లేదు. కానీ నేను ఇంజనీరింగ్ చేశాను, నాకు కావాల్సిన జాబ్ ఇవ్వాలి అని అనుకున్నా కానీ నేను ఇంజనీరింగ్ చేశాను కాబట్టి ఆ క్వాలిఫికేషన్ తగ్గట్టు జాబే ఇవ్వాలి.
పర్టికులర్ జాబ్ అంటూ ఏది మీకు ఇప్పుడు వరకు ఏం చెప్పలేదు?
నేను చెప్పలేదు.
ఓకే. అండ్ దాని తర్వాత చెప్పండి అమ్మా, ఏం చెప్పదలుచుకున్నారు? వాస్తవంగా అనిల్ చనిపోయిన తర్వాత చాలా మంది అనుకున్నది ఏమనంటే అది ఒక యాక్సిడెంట్, లేదు అనుకుంటే కాలు జారి పడిపోవడం జరిగిందని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు ఇక్కడికి నేను వచ్చిన తర్వాత తెలిసింది ఏమనంటే అది బ్యాటిల్లోనే చనిపోవడం జరిగిందని చెప్పేసి. కానీ ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ నుండి కావచ్చు, లేదు అనుకుంటే బయట నడుస్తున్నటువంటి డిస్కషన్ గురించి మీరేమైనా చెప్పదలుచుకున్నారా? అండ్ ఓకేనా, చూసారు కదా ఇందాకటి వరకు బాబు పడుకొని ఉండే, చిన్నపిల్లోడు కదా ఎందుకు లేపడం అని చెప్పేసి లేపలేదు, ఇప్పుడు తీసుకొచ్చారు. మ్యారేజ్ అయ్యి 2 years అవుతుంది వాళ్ళకు. అండ్ 8 months బాబు, అంత చిన్న పిల్లోడు కదా, ఒకసారి చూసుకోవచ్చు మీరు. అండ్ నిన్నటి వరకు తనకు వచ్చే శాలరీ కావచ్చు, ఏదైనా వాళ్ళందరినీ చూసుకోవడానికి ఇక ఏదో ఒకటి అడ్జస్ట్ చేసుకుంటా ఉండే. కానీ వాళ్ళ తను లేడు, అనిల్ నాయక్ ఇప్పుడు లేడు, వాళ్ళ మధ్యలో లేడు. అండ్ ఎటువంటి భరోసా లేదు. అయినా కానీ అంత ఫ్యామిలీ ఎలా ముందుకు సాగాలి ఏంటో అసలు వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. అయినా దాని మీద నుండి మళ్ళీ ఇంకేదో ఇంకేదో అని చెప్పేసి రూమర్స్ స్ప్రెడ్ చేస్తున్నారు. అసలు అది నాకైతే చాలా బాధేస్తుంది. నిజాన్ని మాట్లాడుకోకపోయినా పర్లేదు, కానీ అబద్ధాన్ని స్ప్రెడ్ చేసే విధానం ఏదైతే ఉందో అది ఎంతమందిని ఇబ్బంది పెడుతుందో మీకు అర్థం కావాలి అది. అండ్ ఓకే అమ్మ, ఫైనల్గా ఏమనంటే వాస్తవంగా జరిగిన సంఘటన వేరు, అండ్ నాకు కూడా ఇప్పుడే తెలిసింది. అండ్ చాలామంది వేరుగా మాట్లాడుతున్నారు. ఇలాంటి వాళ్ళకి కావచ్చు, ప్రభుత్వానికి కావచ్చు, ఇంకెవరికైనా మీ నుండి చెప్పదలుచుకున్న ఒక రెండు మాటలు ఏమైనా?
ఆర్మీలో ఒకతను సోల్జర్ చనిపోయాడు అంటే అతని ఇన్స్పిరేషన్ తీసుకొని ఇంకొక ఇద్దరు జాయిన్ అయ్యేలాగా ఉండాలి, కానీ అతని గురించి బ్యాడ్ చేయొద్దు. ఇప్పుడు యాక్చువల్ విషయం ఏంటంటే బ్రదర్కి తెలిసిపోయింది. అదే విషయాన్ని బయటికి తీసి చెప్పుకోండి, కానీ అతను చనిపోయిన దానికి అతని ఆత్మ శాంతి లేకుండా అయితే బ్లేమ్ చేయకండి, అతని గురించి బ్యాడ్ చేయకండి. ఇది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఫైనల్గా చనిపోయింది, 100% చనిపోయింది మాత్రం బ్యాటిల్లో.
బ్యాటిల్లోనే.
కానీ జనాల బయట స్ప్రెడ్ అవుతుంది మాత్రం కాలు జారాడు, వెహికల్ జారింది, ఇంకేదో అని. అండ్ ఓకేనా, విన్నారు కదా. సరే, తక్కువసేపే మాట్లాడాను, ఎందుకనంటే సరే నేనే ఒక రకమైన షాక్లో ఉండిపోయా. ఏమనంటే నిన్నటి వరకు తెలిసిన విషయం వేరు కదా, అండ్ ఇప్పుడు నాకు తెలిసింది అది అంతా ఏం జరుగుతుంది, మరి దీని వెనకాల ఎవరు కావాలని స్ప్రెడ్ చేస్తున్నారా, లేదు అనుకుంటే ఇదే పనిగా ఎవరైనా కూర్చున్నారా, నాకు అర్థం కావట్లేదు. కాబట్టి సరే కొన్ని విషయాలే తెలుసుకున్నాను. అవకాశం ఉండి అవసరం అనుకుంటే మాత్రం దీని మీద ఇంకా ఇంకా అసలు ఏం జరుగుతుంది ఏంటి అనే దాని గురించి కూడా నేను మళ్ళీ స్టడీ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ సూర్యతండకైతే ఇక్కడికి రావడం జరిగింది. అండ్ అసలు విషయాలు ఏంటనేది కొంచెం తెలిసింది మనకు. అండ్ ఫైనల్గా అందరికీ ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు, సామాన్యుడు సైతం ఏమనంటే నిజం ఏదైతే ఉందో దాన్ని మాత్రమే తెలుసుకోవడానికి ట్రై చేయండి. నిన్నటి వరకు నేను ఇక్కడికి రాలేదు కాబట్టి నిన్న ఎక్కడో విన్నా నేను, ఏమనంటే అరే అనిల్ నాయక్ చనిపోయాడు, ఆర్మీలో చనిపోయాడు కాబట్టి తనకు ఆ గవర్నమెంట్ నుండి కావచ్చు, లేదనుకుంటే ఎక్కడి నుండి ఏ రకమైన హెల్ప్ ఉన్నా అంతా వచ్చింది. అండ్ దగ్గర దగ్గర కోటి 2 కోట్ల అమౌంట్ వచ్చింది. అండ్ ఏమైతే అది చనిపోయినా కానీ వాళ్ళందరికీ వాళ్ళ ఫ్యామిలీకి బాగా భరోసా అయితే దొరికిందని చెప్పేసి చెప్పుకున్న సందర్భం నా దృష్టికి వచ్చింది. కానీ నిజం ఏందనేది తెలుసుకోకుండా నోటికొచ్చింది వాగితే అది ఇవాళ కాకపోవచ్చు, కానీ రేపటికైనా ఎవరో ఒకళ్ళకి తెలుస్తుంది, చిల్లరగాళ్ళు అని చెప్పేసి అనుకుంటారు మనల్ని. కాబట్టి ఇదంతా దృష్టిలో పెట్టుకోండి. అండ్ ఇంకా దీంట్లో ఇంకేముంది, ఇంకా నిజం ఏంటి అని చెప్పేసి తెలుసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ వీలైనంత వరకు ఈ ఫ్యామిలీకి కావచ్చు, చనిపోయినటువంటి అనిల్ నాయక్ ఎవరైతే ఉన్నారో తన ఆత్మశాంతి కలగాలి అనుకుంటే మాత్రం నెగిటివిటీ ఏదైతే ఉందో దాన్ని స్ప్రెడ్ చేయడానికి దూరంగా ఉంచండి. అండ్ ఇవాళ తను కావచ్చు, ఇలాంటి పర్సన్ని అంటే వాళ్ళు ఎవరైతే ఉన్నారో భవిష్యత్ తరాలు నా టీంలోనే ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కూడా ఆర్మీ కోసం ట్రై చేస్తూ ఉన్నారు, అగ్నివీర్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. కానీ అలాంటి వాళ్ళు కూడా అరే ఏంది ఇదంతా అని చెప్పేసి అనుకుంటే భవిష్యత్ తరాలు వీటి కోసం చూడవు. కాబట్టి నిజాన్ని తెలుసుకోండి, నిజాన్ని తెలుసుకొని ముందుకు వెళ్ళడానికి అయితే ట్రై చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా, thank you.